ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి ట్రిపుల్ ఎక్సెల్ మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
గుంటూరు నగరంలో శ్రీరామ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో అష్టమి శ్రీరామనవమి శోభాయాత్ర ఆదివారం ఘనంగా జరిగింది. ఈ శోభాయాత్రకు గుంటూరు గంటలమ్మ చెట్టు వీధి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థాన పాలక కమిటీ ఆధ్వర్యంలో వందలాది మంది బైక్ ర్యాలీతో తరలి వెళ్లారు. ఆదివారం అమ్మవారి దేవస్థానం వద్ద కమిటీ అధ్యక్షులు తెల్లాకుల లక్ష్మీ గురుప్రసాద్, కార్యదర్శి పెనుగొండ శ్రీనివాసరావు ఈ బైక్ ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం పాలక వర్గం తరపున గుంటూరు నగరవాసులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపారు. సనాతన ధర్మ పరిరక్షణలో భాగంగా ప్రతి సంవత్సరం ఈ శోభాయాత్రలో పాల్గొంటున్నామని పేర్కొన్నారు.
ఈరోజు శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ కూడా, పుర ప్రముఖులందరికీ కూడా. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నుంచి నూట యాభై బైకులు ర్యాలీగా మహా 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 రథయాత్రలో సాగిపోతున్నాం. ఈ రథయాత్ర అన్నీ కూడా మహా సముద్రం లాంటి రథయాత్రలో కలిసి ఆనందంతో శ్రీరామనవమి దినోత్సవం సందర్భంగా నామస్మరణ చెబుతూ గుంటూరు పుర ప్రముఖులందరూ కూడా నామస్మరణతో మారుమోగిపోతుందని మరొకసారి విన్నపించుకుంటున్నా. జై శ్రీరామ్. శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ కూడా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవస్థానం గండ్లం చెట్టు దగ్గర నుంచి నూట యాభై మంది బైకులతో భారీ ర్యాలీ రథయాత్ర బిగినైంది. బృందావన గార్డెన్ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం దగ్గర మన గుంటూరు ప్రజలందరూ కలిసి భారీ రథయాత్ర ప్రోగ్రాం పెట్టారు. ఆ రథయాత్రలోకి మేమందరం పాలు పంచుకుంటానికి మేము ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.